హలో అండి, నమస్తే. నేను మీ మమత. ఈరోజు శుభ సంకల్పం అనే ఒక చిన్న మోటివేషనల్ స్టోరీ చెప్పబోతున్నాను. అది సమయాన్ని లెక్కించాల్సింది గడియారంతో కాదు, అనుభూతితో. ఒక బ్యాంకులో ఏ రోజుకారోజు ఉదయమే మన ఖాతాలో ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు జమ అవుతాయనుకుందాం. మొత్తం ఆ రోజే ఖర్చు పెట్టాలి. మిగిలింది ఆ రాత్రికల్లా రద్దయిపోతుంది. అప్పుడేం చేస్తాం? డబ్బు విలువ తెలుసు కనుక పైసా మిగల్చకుండా వాడేసుకుంటాం. అలాంటి బ్యాంకే అందరికీ ఉంది. దాని పేరు కాలం. ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు జమ అవుతాయి. వాడుకున్నది వాడుకోగా మిగిలింది రాత్రికల్లా చేజారిపోయినట్లే. ఆ ఖాతాని ఎవరికి వారే నిర్వహించుకోవాలి. కాలం అందరికీ సమంగానే ఉంటుంది. టైం లేదు అని చెప్పారంటే నిజంగా సమయం లేదని కాదు, ఆ పని చేయాలనే ఉద్దేశం ఉందా లేదా అన్నది ముఖ్యం. కదిలిపోయే ప్రతి క్షణం కొన్ని జ్ఞాపకాలను, విలువలను, శక్తులను మన పేరున కూడబెడుతూ ఉంటుంది. ఆ నిధి చివర్లో మన కళ్ళ ముందు కదలాడుతుంది. జీవితాన్ని ఎలా జీవించామో చెబుతుంది. అప్పుడు అయ్యో అనుకోకుండా తృప్తిగా ఉండాలంటే మన ఖాతాను మనం జాగ్రత్తగా నిర్వహించుకోవాలి. ఒక రచయితో, చిత్రకారుడో తాను చేసిన పనిని తరచి చూసుకుంటూ, చేయబోయే దాన్ని సరిచేసుకుంటూ ఎలా ముందుకెళ్తాడో అలా వెళ్ళాలి. అప్పుడే నిరుటి కన్నా ఈ ఏడాది మరింత మెరుగవుతుంది. కాలం ఎగిరిపోతుందన్నది చెడ్డవార్త, దాన్ని నడిపే సారథివి నువ్వే అన్నది శుభవార్త అంటారు ఒక అమెరికన్ రచయిత. అశుభం శుభం ఎప్పుడవుతుందంటే కొత్త సంవత్సరాన్ని వేడుకగా మాత్రమే కాక ఒక గొప్ప అవకాశంగా చూసినప్పుడు. ఈరోజు ఒక మంచి పనికి శ్రీకారం చుడితే మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత ఒక మంచి ముగింపును సృష్టించగలం. ఒక కొత్త నైపుణ్యాన్ని సంపాదించుకోవచ్చు. కెరీర్లో ఒక లక్ష్యాన్ని చేరుకోవచ్చు. అర్థవంతమైన బంధాలను కలుపుకోవచ్చు. కాలాన్ని కొలవడానికే గడియారం, కానీ జీవితం సాగేది హృదయాన్ని అనుసరించే. ఏం సాధించాలని నిర్ణయించుకుంటామో దానికి తగ్గట్టుగా కాలాన్ని ఉపయోగించుకుంటారు జ్ఞానులు. కాలం కష్టసుఖాలను మోస్తు మోసుకొస్తుందనుకుంటాం. వాస్తవానికి సమస్య కాలంతో ముడిపడి లేదు, ద్వంద్వాలకు నిలయమైన ఈ ప్రపంచంలో ఉంది. ఉష్ణం, శీతలం, సుఖం, దుఃఖం, జయం, అపజయం ఇలాంటివన్నీ ఉన్న ప్రపంచమిది. కాబట్టి ఆనందాన్ని అన్వేషించడం ఆపి ఆధ్యాత్మిక సంతృప్తుల్ని వెతుక్కోమని, అదే శాశ్వతమని, దానికి భక్తి యోగం మార్గమని గీతలో కృష్ణుడు చెబుతాడు. మనిషిని ఆలోచన నిలబెట్టగలదు, పడేయనూగలదు. భవిష్యత్తు దానికి శక్తి మీదే ఆధారపడి ఉంది. విలువైన కాలాన్ని సద్వినియోగపరిచేది ఆ ఆలోచనలే. సహనం, సమయాలను మించిన యోధుల్లేరు అంటారు టాల్స్టాయ్. ఆ యోధుల్ని మన సొంతం చేసుకుంటే చాలదు.
మన కాలాన్ని గడియారంతో కాకుండా అనుభూతితో లెక్కించుకుంటూ, మన కాలాన్ని సద్వినియోగించుకుంటూ, కాలం నడిపే సారథులం మనమే కాబట్టి మన కాలాన్ని మనం మనకు అనుకూలంగా నడుపుకుంటూ, టాల్స్టాయ్ చెప్పినట్టుగా సహనం, సమయం అనే యోధుల్ని మన సొంతం చేసుకుందాం. Thanks for watching. Subscribe for more video.